హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ Jyothiteja. ఇవాళ వీడియో వచ్చేసి పంపనూరు క్షేత్రం విశేషాల గురించి చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తానో మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వస్తే ఇదేంటంటే అనంతపురం జిల్లా పంపనూరు క్షేత్ర విశేషాలు అనమాట. అనంతపురం నుంచి ఒక 20 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. పంపనూరు వెళ్ళే రోడ్ దగ్గరికి వెళ్తే మనకి షేర్ ఆటోస్ కూడా వెళ్తాయి, ప్లస్ బస్సెస్ కూడా వెళ్తాయి అన్నమాట బస్ స్టాండ్ నుంచి. నాకైతే మామూలుగా ఈ క్షేత్రం గురించి తెలీదు. మా అభిషేకం బ్యాచ్ అక్క వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వెళ్తుంటే నన్ను కూడా రమ్మన్నారు, నేను కూడా వెళ్ళాను అనమాట. నిజంగా ఆఫ్టర్ మ్యారేజ్ ఫస్ట్ టైం అనమాట నేను, అంటే ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా అక్క ఫ్రెండ్స్ వాళ్ళతోటి ఇలా బయటికి వెళ్ళడము చాలా చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా స్వామివారి దర్శనం తర్వాత. మేమైతే కార్తీక మాసంలోని ట్యూస్డే వెళ్ళాము. పంపనూరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్ర విషయం అనమాట. ఇక్కడ ఫస్ట్ వెళ్ళగానే ముందు స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళేసి వచ్చాము. ఆ తర్వాత బయటికి వచ్చాక ముందు తర్వాత దీపాలు వెలిగించుకుందామని దీపాలు అయితే వెలిగించాము. అక్కడ చాలా చాలా ప్లేసెస్ ఉన్నాయన్నమాట దీపాలు వెలిగించుకోవడానికి. చాలామంది క్రౌడ్ కూడా ఉన్నారనమాట. దీపాలు పెట్టుకోవడానికి అయితేనేమి, ప్రదక్షిణలు చేసుకోవడానికి అయితేనేమి చాలామంది జనాలు వచ్చారు. దీపం పెట్టేసుకున్న తర్వాత శనేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇక్కడ ఫస్ట్గా మనకి నాగ విఘ్నేశ్వరుడు స్వామి వారు దర్శనమిస్తారనమాట. ఇక్కడ అణువణువున మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే మనకి కనిపిస్తూనే ఉంటారు ప్రతి దగ్గర. ఇక్కడ విశేషం ఏంటంటే నవగ్రహాలు వచ్చేసి ప్రతి దేవుడు, శనీశ్వరుడు కానీ, సూర్యదేవుడు కానీ, వానర దేవుడు కానీ, ప్రతి స్వామి వారి వారి భార్యలతో సహా మనకి దర్శనమిస్తారనమాట. ఆ రోజు ట్యూస్డే అవ్వడంతో స్వామివారికి, శనేశ్వర స్వామివారికి, అమ్మవారికి వెండి తొడుగు కూడా తొడిగారు. అక్కడ జస్ట్ మనము ఒక 30 రూపీస్ కింద పే చేస్తే మనమే స్వామివారికి గోతనామాలతోటి అభిషేకం అయితే చేసుకోవచ్చు నూనెతోటి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా నవగ్రహాలు వారి వారి సతీమణులతోటి కలిసి మనకి దర్శనం ఇవ్వడం అనేది. ఇంకా స్వామివారి దర్శనము అభిషేకం అయిపోయిన తర్వాత ప్రదక్షిణ చేద్దామని సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి అయితే వచ్చాము. నిజంగా అండి 21 రౌండ్స్ అయినా తిరుగుదాం అనుకున్నాము, కనీసము 5 రౌండ్సే తిరిగామన్నమాట. అంతమంది జనాలు ఉన్నారు అసలు, నిజంగా ఇసుకేస్తే రాలనంత జనాలు ఉన్నారు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించే ఉపాసించే విధానం కూడా రాసుందనమాట.
ఇక్కడ స్వామివారిని 9 లేక 11 మంగళవారాలు లేదా ఆదివారాలు దర్శించి భక్తి శ్రద్ధలతో స్వామివారిని సేవిస్తే ధర్మబద్ధమైన ఎలాంటి సంకల్పమైనా నెరవేరుతుందంట. అయితే ఒక్కొక్క రకమైన కోరికకి ఒక్కొక్క రకమైన విధి విధానాలు అయితే ఉన్నాయి. ఇక్కడ వివాహం కోసం అయితే 7 మంగళవారాలు నియమ నిష్టలతో 11 లేదా 21 లేదా 32 కానీ 54 కానీ లేదా 108 ప్రదక్షిణలు చేసి ప్రదక్షిణ చేస్తూ స్వామివారిని ఓం శరవణభవ కానీ లేకపోతే ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః అని కానీ మనము స్మరిస్తూ ప్రదక్షిణ చేస్తూ స్వామివారిని అర్చించుకుంటే ఖచ్చితంగా శీఘ్రంగా వివాహం అయితే జరుగుతుందంట. అలాగే 9 లేక 11 ఆదివారాలు భక్తి శ్రద్ధలతో స్వామివారికి దంపతులు ఇద్దరు అలాగే యథాశక్తిగా 11 లేదా 21 లేదా 32 కానీ 54 కానీ 108 ప్రదక్షిణలు చేస్తూ స్వామివారికి అర్చన అభిషేకాలతో పూజించుకుంటే సంతాన సాఫల్యం అందుతుంది. అలాగే రుణ బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారేమో ప్రతి మంగళవారం విధిగా దేవాలయానికి వచ్చి యథాశక్తి ప్రదక్షిణలు చేసి గోత్రనామాలతో అభిషేకం కానీ అర్చనలు కానీ చేయించుకుంటూ ఉంటే వాళ్ళ రుణ బాధలు అనేవి తీరి వాళ్ళకి ఉన్నత ఆర్థిక పరిస్థితి అయితే కలుగుతుందన్నమాట. ఇది స్వామివారి మూల విరాట్ ఫోటో అన్నమాట. ఇక్కడ అభిషేకాలు కానీ అర్చనలు కానీ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నేను వీడియో తీశాను, అది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం అండి, అది కూడా నాకు అనిపించిన విషయము చెప్తున్నాను. నిజంగా ఎన్నో గంటలు వెయిట్ చేసి బస్సులోనో ఆటోల్లోనో వెయిట్ చేసి వెయిట్ చేసి దేవాలయానికి వస్తాం కదా. దేవాలయానికి వచ్చిన తర్వాత దర్శనం చేసుకుని ప్రదక్షిణ చేసేటప్పుడు ఎందుకండి అలా నెట్టుకోవడం? పెద్దవాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, ఎంత ఇబ్బంది కలుగుతుంది కదా అలా తోసుకుంటే. ఇదైతే నా ఫీలింగ్ చెప్తున్నా, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, తప్పైతే క్షమించండి. ఇంకా మా ప్రదక్షిణలు అయితే అయిపోయిన తర్వాత స్వామివారికి అభిషేకం కూడా చేయిస్తారనమాట. అది కూడా ఎలా అంటే మనం 100 రూపీస్ కడితే మన గోత్రనామాలతోటి స్వామివారికి ఏ అయితే అభిషేకం చేస్తామో పాలు, ఆ పాల గిన్నె మనతో పట్టించి స్వామివారికి గోత్రనామాలు అయితే చెప్తారనమాట. ఒక జస్ట్ దూరం నుంచి ఒక చిన్న క్లిప్ తీశాను స్వామివారి అభిషేకం అయితే. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పక్కనే శివయ్య, శివయ్య పక్కనే అమ్మవారు దర్శనమిస్తారనమాట మనకి. ఇక్కడ స్వామివారి నిగూఢమైన విశేషం ఏమిటంటే ఒకే శిలలో 5 రూపాయలతో మనకి దర్శనమిస్తారు. స్వామివారి సింహధ్వజమేమో నరసింహస్వామి స్వరూపము, అలాగే మధ్యలో భాగమేమో శివస్వరూపము, కింది భాగం వచ్చేసి శ్రీచక్ర స్వరూపం అనమాట, పార్వతీ అమ్మవారి స్వరూపము. అలాగే ఐదు ముఖాల సప్త శిరస్సు కలిగిన నాగేంద్ర స్వామి, అలాగే వక్రతుండ శ్రీ మహాగణపతి స్వరూపంలో స్వామివారు దర్శనమిస్తారనమాట. అలా ఒకే శిలలో శివ కుటుంబం మొత్తము దర్శనమిచ్చే ఏకైక పంపనూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం అనమాట. ఈ గుడి లోపలికి గర్భిణీ స్త్రీలకి ప్రవేశం లేదు.